హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కనబడుతుంది మా సాయి మంచిగా లైట్ వేసాడు. ఇదిగోండి కూర్చొని లే హాయ్ చెప్పు నాన్న.
హాయ్. హాయ్.
ఏమన్నా మాట్లాడు.
హాయ్.
ఉత్తి హాయేనా? అన్నిటికీ హాయేనా?
అంతే.
ఇది వచ్చేసి ముందుగా అందరికి గుడ్ ఆఫ్టర్నూన్, ఎందుకంటే ఇది మధ్యాహ్నం లాగా అనమాట.
అవును.
మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం. ఏం నాన్న, మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం.
కరెక్టే.
ఈరోజు ఏంటంటే ఒక స్పెషల్ ఉందన్నమాట.
మా అక్కకు స్పెషల్ చేస్తుంది. ఏమో మరి తినాలో తినకూడదో ఏటో చేస్తుంది.
ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే నా చేత్తోడు కాదు, నేను కాదు, ఎవరో చూపిస్తాను మీకు ఆ స్పెషల్. ఆ స్పెషల్ ఏంది అని ఇకనా ఆగండి ఆగండి అంటుంది మా చిన్న తల్లి. ఇదిగోండి, ఇదిగో ఇంక హాలిడేస్ పాపం, ఎగ్జామ్స్ సంవత్సరం అంతా సరిగ్గా తినో తినకో, పాపం ఎన్ని పాటలు పడ్డారో వాళ్ళు, ఏం తిన్నారో ఏం తినలేదో, ఎప్పుడు పడుకున్నారో ఎప్పుడు లేచారో ఎవ్వరికి తెలియకుండా వాళ్ళ ఒక సంవత్సరం గడిచిపోయింది పాపం వాళ్ళకి. ఇక నా ఆమెకి ఇష్టమైంది ఏవో చేసుకోమని మేము రైట్స్ ఇచ్చేసినాం అనమాట. ఇక నా ఈరోజైతే ఏదో స్పెషల్ చేస్తుందంట. ఏమ్మా ఏం చేస్తుంది ఇప్పుడు చెప్తావా లేకుంటే చేస్తా చూపిస్తావా ఏంటి చెప్పు. ముందుగా హాయ్ చెప్పు ఇటు చూసి.
చేస్తా.
ఆగు కాదు, ముందు చూసి హాయ్ చెప్పి ఆమెను చేయి.
హాయ్ చెప్పక్క, ఆగేదేంది అక్క?
ముందు హాయ్ చెప్పు, ఇటు చూడు.
హాయ్.
వచ్చేసి ఇంగ్రీడియంట్స్ చెప్పేసి చిన్న తల్లి.
బిస్కెట్స్.
ఏ బిస్కెట్లు?
Happy happy.
Happy happy చూపెట్టు, దగ్గర చూపెట్టు ప్యాకెట్ని. ఇదిగోండి హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అంట. ఇంక దాంట్లోకి వచ్చేసి పాలు, ఇంకేం ఇంగ్రీడియంట్ ఉంది?
పాలు. ఈనో.
ఈనోనా? ఈ మూడుతోటి ఏం చేస్తున్నావు?
కేక్.
కేకా? ఇంక ఇంతేనా? ఈ మూడు ఇంకేం అవసరం లేదు. దీంతో కేక్ తయారు చేస్తున్నావా? ముందన్నీ కట్ చేసి బిస్కెట్లన్నీ తీస్తున్నావు. సరే అయితే ఎన్ని బిస్కెట్లు తీసుకున్నావు?
10.
10? 10 బిస్కెట్స్ తీసుకుందండి. 10 బిస్కెట్ ప్యాకెట్లు 5 రూపీస్ కదమ్మా? 5 రూపీస్ 10 తీసుకుంది. ఇదిగోండి ముందైతే మిక్సీ పడుతుంది బిస్కెట్లు. కానీ మా అమ్మని చెప్పమంటే సిగ్గుపడుతుంది. ఎందుకు మా సిగ్గుపడద్దు, మంచిగా చెప్పాలి, ఎందుకు భయపడుతున్నాం అంటున్నా కూడా ఏం చేస్తున్నావు చెప్పండి, పిల్లలకి భయము అన్నిట్లకి. బిస్కెట్లన్నీ పొడి కొట్టేసింది. ఏమ్మా నువ్వు చెప్పాలమ్మా, నువ్వు చేసేటప్పుడు వీడియో. మా అమ్మాయి బిస్కెట్లని పొడి కొట్టింది. ఇదిగోండి దీంట్లో ఇదిగోండి పాలు పోస్తా కలుపుకుంటుంది. సరిపడ పాలా?
కలుపుకుంటా మళ్ళీ జోరు జోరు అయితే మళ్ళీ వృధాగా చేసిందంతా పోద్ది. కలుపుకుంటా ఎంత ఎంత పడుతుందో అంత కలుపుకుంటా పోయి, ఎక్కువ పోసినావు అనుకో, అంటే ఫస్ట్ టైం కదా నువ్వు చేసేది, అప్పుడు మనం ఎట్లా పడితే అట్లా చేయకూడదు. అవునంటారు కాదంటారు చూసేటోళ్ళు ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మంచిగా అయితే కలిపేసింది. ఇట్లా కలుపుకోవాలంట. చూపిమా, ఇట్లా పైకి స్పూన్తో లేపి చూపెట్టు. అట్లా రావాలా, ఇంకా తిక్కుగా రావాలా, ఎట్లా చెప్పు. ఫ్యాన్స్ ఎక్కువ అయిపోతారు అప్పుడు మంచిగా చెప్పు. అట్లా రావాలా? నేనే మాట్లాడాల్సి వస్తుంది అన్నీ. కానీ దీంట్లో ఇంకేం వేయాలి చెప్పు. పాలు పోసి కలిపేసి నువ్వు బిస్కెట్ ప్యాకెట్లన్నీ పొడి చేసి ఇంకేం వేయాలి చెప్పు.
నేను
ఇగో చీమలు రెడీగా వస్తున్నాయి తినడానికి. నీ కేక్ ఫ్యాన్స్ అయిపోయినాయి చీమలు. ఇదిగోండి ఈనో ప్యాకెట్ చూపెట్టు, ఇక్కడ వాళ్ళకి చూపెట్టుకుని వేస్తే అట్టా. ఇదిగోండి ఈనో ప్యాకెట్ చూపెట్టు వాళ్ళకి. ఇంకో ఈనో ప్యాకెట్ వేసింది. మొత్తం ఒక ప్యాకెట్ అలా వేయాలా? ఒక ప్యాకెట్ మొత్తం వేసేసింది మా అమ్మాయి.
నేను ప్యాకెట్ వేస్తే
మాకు చేతులు కడుక్కునేది ఎక్కువ అనమాట. కానీ చెయ్యి.
నువ్వు చెప్పు.
ఈనో ప్యాకెట్ వేసి కలుపుతూ ఉంది. స్పీడ్ కలుపు. ఈనో ప్యాకెట్ ఎందుకు వేసారు మా ఇందులో? ఎందుకు వేసినావు?
కేక్ పొంగడానికి.
కేకు
పొంగడానికి.
పెద్దగా చెప్పు చెప్పు.
ఏంది నువ్వు ఏదో టీచర్ లెక్కనే.
అదిగో కేకు పొంగడానికంట ఈనో ప్యాకెట్ అందుకేస్తారంట. నాకు తెలియదులేండి, ఈమె ఏడో చూసినట్టుంది చేస్తూ ఉంది. సరే చేయని. ఇదిగోండి కలిపేసింది. దీంట్లో స్వీట్ ఏమి యాడ్ చేయలా, ఇక నా పడిపోయింది కింద. ఇది స్వీట్ ఏమి యాడ్ చేయాల, పంచదార ఏమి యాడ్ చేయాల, ఉత్తి HAPPY happy బిస్కెట్స్, ఆయన పాలు, ఇక నా దాంట్లోకి వచ్చేసి ఈనో కలిపింది. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి గిన్నె, ఈ గిన్నెలో పెడుతుందంట. మా గిన్నె సర్దుపోయింది, ఏం కాదులేండి, ఉన్నదంతా సర్దుకోవాలి కదా ఇంట్లో ఏది ఉంటే అది. ఇక దానికి వచ్చేసి నూనె, నెయ్యి పోస్తుంది. నెయ్యి అంతా అప్లై చేయాలంట. స్పూన్తో పోయాల్సింది మా తుడు మంచిగా కొంచెం పోయి, ఏం కాదు పోయి.
ఫ్యాట్ ఎక్కువ అవుతుంది.
మనం ఫస్ట్ కదా, మళ్ళా రాకపోతే వృధాగా అయిపోద్ది. పోయి ఇంకొద్దిగా, ఏం కాదు పోయి. పోసి మంచిగా తిప్పితే ఉండు, ఇంత నీటు చేతిట్టాను, ఏది కూడా వేస్ట్ చేయకూడదు. చుక్క నెయ్యి కూడా మస్తు రేటు ఉంది. తుడు దీన్ని మంచిగా మసిగుడ్డ తుడిచేసి మూత పెట్టేద్దాం.
చేత్తోటి పోయి, లేకుంటే చేత్తోటి అను, చేత్తో స్ప్రెడ్ చేయి బాగా మొత్తం పైన దాకా, ఈ పై దాకా స్ప్రెడ్ చేయి. ఇటు చూపెట్టు, అటు చూపిస్తే వ్యూవర్స్కి ఏం కనపడుతుంది? బాగా అప్లై చేయి. ఇదిగోండి, మనకు ఓవెన్స్ ఏం లేవు కదా, అందుకని దబరైతే పెట్టేసిన. ముందు అయితే ప్రీ హీట్ చేస్తా. ఇదిగోండి, ఫుల్ పెట్టేసిన మంట. ముందు ప్రీ హీట్ చేద్దామని దబరైతే పెట్టేసిన పొయ్యి మీద.
పోస్తున్నాను.
ఎందుకు పొయ్యి. ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి ఒక మూత అయితే పెడుతున్నా.
పెట్టావా?
ఇంకా పెట్టమ్మా, ఉండు కాలుతుంది నీ చెయ్యి, నేనే పెడతాను. ఇదిగోండి పెట్టేసిన. చెమటలు కారిపోతున్నాయి, ఎందుకంటే ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ సౌండ్ వస్తుందని. నేను అది వచ్చేసి ఇప్పుడు పెట్టినా కదా, నాకు తెలియదు కేక్ సంగతి, ఆమె దేంట్లో చూసిందంట. అది వచ్చేసి ఎంత టైంకి ఎన్ని నిమిషాలకి కుక్ అయిందో మొత్తం చెప్తాను నేను. టైం పెట్టేసుకుంటా, టైం పెట్టేసుకొని ఎన్ని నిమిషాలు కుక్ అయింది మొత్తం అయితే చెప్తాను. అమ్మ ప్లేట్ పెట్టడం ఏదో చెయ్యి అంటే వాళ్ళు కప్పుల్లో పెట్టారంట, మనకేం కప్పులు లేవు. కప్పులు లేనప్పుడు ఇక నా ఇవే ఐడియాలు, ఇక మనం చేసేది ఏం లేదు. అది ఎన్ని నిమిషాలకి కుక్ అయింది మొత్తం నేను చెప్తాను మీకు, అది కుక్ అయినాక చెప్తాను మీకు. ఎంతవరకు వచ్చిందమ్మా కేక్?
వచ్చేసింది దగ్గరికి.
దగ్గరికి వచ్చిందా? దగ్గరికంటే నా దగ్గరికా నీ దగ్గరికా?
పైకి.
ఉడకడానికి దగ్గరికి వచ్చేసిందని చెప్పాలి. ఏది అంటుకోలేదు, కుక్ అయింది మా మంచిగా, దానికి అంటుకోలేదు కదా చాక్కి.
అవును.
అంటుకుంటే ఉడకున్నట్టు, ఏం అంటుకోలేదు చూసినావా, ఉడికింది.
యా. తీద్దాం అయితే.
తీద్దాం ఇక. అసలు ఏం అంటుకోలేదు కదా.
కట్టేస్తా.
ఇదిగోండి కేక్ అయితే తయారు చేసేసింది. దగ్గరకు చూపిస్తాం మీకు, ఆగండి.
మధ్యలో కరెక్ట్గా మధ్యలో పెట్టి మంచి కేక్, మనం ప్రొఫెషనల్ కేక్ పడాలి ఇప్పుడు. ఆ మధ్యలో తట్టు, దాంతో తట్టు, తిరగదిప్పు, తట్టు దాన్ని దీన్ని తిరగదిప్పు, చుట్టూ తిప్పు, అన్నీ చెప్పాల్సి వస్తుంది. ఆ కేక్ తయారు చేసేది చూసినట్టుంది, ఈ ప్రాసెస్ చూడలే మా అమ్మాయి. అరే వా, సూపర్ ఉంది.
దీన్ని
తిప్పమ్మా, భలే వచ్చింది కదా ఫస్ట్ టైం అయినా కూడా. తిరగదిప్పు.
కేక్నా?
కేక్ తిప్పండి, అవును ప్లేట్ తిప్పేసావు.
సరేలేమా. ఓ కాలిపోతుంది.
ఒక 10 నిమిషాలు అయితే బాగా హైలో పెట్టానండి మంట వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి 15 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసినాం. కరెక్ట్గా వచ్చేసి 15 ఒక 10 25 మినిట్స్, కరెక్ట్గా 25 నిమిషాలు పట్టింది నాకైతే మటుకు ఇది కుక్ చేసేలేకే. 10 నిమిషాలు హైలో, 15 నిమిషాలు స్లోలో పెట్టినాను. కరెక్ట్గా కుక్ అయింది. మనం ఏం చూసుకోబడలేదు, టైం ఒక్కటి చూసుకుంటే కరెక్ట్గా కుక్ అవుతుంది, ఏం ఇబ్బంది లేదు. దానికి టైం మెయింటైన్ చేసుకుంటే చాలండి. ఇక నేనంటే నాకు అసలు తెలియదు ఈ కేక్ చేయడము, ఇంక అందుకని ఎన్ని నిమిషాలు పట్టింది మీకన్నా కరెక్ట్గా చెప్పాలని నేను టైం పెట్టుకున్నాను, కరెక్ట్గా చూసుకున్నాను. ఇంక నాదండి నేను చెప్పేది, నాకు పట్టిన టైం అది
ఇంకొంచెం పంచదార కనపడుంటే, అసలు పంచదార వేయలే మేము, కానీ తీపి బాగానే ఉంది. కానీ షుగర్ పేషెంట్లకు అయితే కరెక్ట్ సరిపోద్ది. కానీ తీపి కోసం కాస్త తినేటోళ్ళకైతే కొంచెం షుగర్ అయితే పడాలి. షుగర్ పేషెంట్ వాళ్ళకైతే ఇదైతే సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది, బాగుంది టేస్ట్ మటుకు. ఏమ్మా ఇంకొంచెం తీపి తక్కువ ఉంది అంతే. షుగర్ పేషెంట్ కరెక్ట్ సరిపోద్ది. ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా తీపి తినేవాళ్ళ మటుకు ఖచ్చితంగా తీపి వేసుకోవాల్సింది, భలే ఉంది. ఓకే అండి, మా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ అయితే కొట్టండి. పాప కష్టపడి చేసింది ఈ ఎండకి చెమటలో. ఓకే అండి.